మహాభారతంలో అత్యంత దుర్మార్గుడు ఎవరు అంటే దుర్యోధనుడు అంటారు. కాని అత్యంత అదృష్టవంతుడు ఎవరో తెలుసా? ఆయన మరెవరూ కాదు, స్వయానా కురువృద్ధుడు ధృతరాష్ట్రుడు. ఏ పని చెయ్యకుండా, యుద్ధం జోలికి వెళ్లకుండా కేవలం సింహాసనాన్ని అంటిపెట్టుకుని సకల భోగాలు అనుభవించిన ఏకైక వ్యక్తి ధృతరాష్ట్రుడు. ఆయన అదృష్టం ముందు అదృష్ట దేవత కూడా తలవంచాల్సిందే. మహాభారత యుద్ధానికి బీజం పడింది ధృతరాష్ట్రుడి పుత్రవాత్సల్యం వల్లే అని మనందరికీ తెలుసు. కాని ఆయన జీవితాన్ని నిశితంగా పరిశీలిస్తే ధృతరాష్ట్రుడి అంత అదృష్టవంతుడు మరొకరు లేరనిపిస్తుంది. పుట్టినప్పటినుండి కళ్ళు లేకపోయినా రాజభోగాలకు మాత్రం ఎప్పుడూ లోటు లేదు.
Pandavas grow to father.
నిజానికి రాజుగా అతనికి అర్హత లేదు.
He threatens our rule, we cannot hesitate.
కాని తమ్ముడు Panduraju పుణ్యమా అని రాజపీఠం దక్కింది. పాండురాజు లోకాన్ని జయించి తీసిన సంపదనంతా అనుభవించింది ఈయనే. పోనీ సంతానం విషయంలోనా గాంధారి వల్ల నూట ఒక్క మంది, దాసి ద్వారా మరొకరు, ఇలా గుర్రం గుడ్డిదైనా దానాకి తక్కువలేదు అన్నట్లుగా వంద మంది భార్యలతో విలాసవంతమైన జీవితాన్ని గడిపాడు. పాండురాజు మరణించాక కూడా ఆయన దృష్టం తగ్గలేదు. ధర్మరాజు ధృతరాష్ట్రుని మాటను శాసనంగా భావించేవాడు. కొడుకులు పాండవులపై ఎన్ని కుట్రలు చేసినా మౌనంగా ఉండి సమర్థించాడు.
I stake our freedom. The dice are cast.
ధర్మరాజుకి పనికిరాని బీడుభూమిని ఇచ్చినా కృష్ణుడి సాయంతో వారు నిర్మించుకున్న మయసభ వైభవాన్ని కూడా పరోక్షంగా ఈయనే అనుభవించాడు. జూదంలో పాండవుల సర్వస్వాన్ని లాక్కున్నా నోరు మదపలేదు.
I stake our freedom. The dice are cast. We have lost.
అన్నిటికన్నా పెద్ద అదృష్టమేంటో తెలుసా? సాక్షాత్తు శ్రీకృష్ణుడు రాయబారానికి వచ్చినప్పుడు ఆయన విశ్వరూపాన్ని చూసే భాగ్యం ధృతరాష్ట్రుడికి దక్కిందే. అంతటి మహాపాపికి కూడా భగవంతుడు తన దివ్య మంగళ స్వరూపాన్ని చూపించాడు. యుద్ధంలో వంద మంది కొడుకులు చనిపోయినా పాండవుల ఆశ్రయంలో మళ్లీ రాజభోగాలని అనుభవించాడు. చివరికి వృద్ధాప్యంలో తపస్సుకు వెళ్ళినప్పుడు కూడా వ్యాసుడి దయతో చనిపోయిన తన వంద మంది కొడుకులను తిరిగి ప్రాణాలతో చూసి వారితో గడిపాడు. అంటే జీవితాంతం ఏ తప్పు దిద్దుకోకుండా, శిక్ష అనుభవించకుండా రాజభోగాల మధ్య గడిపిన ఏకైక వ్యక్తి ధృతరాష్ట్రుడు. నేటి కాలంలో కూడా కష్టపడకుండా పరుల సొమ్ము కోసం ఆరాటపడే ధృతరాష్ట్రులు మన మధ్య చాలామందే ఉన్నారు. పాపాలు చేసిన, రాజభోగాలు అనుభవించిన ఈ క్యారెక్టర్ గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.